Hi friends, welcome back to my channel. ఇక్కడైతే మా అమ్మ బియ్యపిండితో మురుకులు అయితే చేస్తుంది. ఎలా చేయాలో ప్రాసెస్ అంతా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఈ గ్లాస్ తోటి 3 గ్లాసులు రైస్ అయితే తీసుకోవాలండి. ఇవి ఆల్రెడీ క్లీన్ చేసిన రైస్. సో వీటిని ఏం చేయాలంటే ఈ 3 గ్లాసుల రైస్ని మనం బానట్లో వేసుకొని కొంచెం వేయించుకోవాలండి. వేయించుకుంటే మనకి మురుకులు చాలా టేస్టీగా క్రిస్పీగా అయితే వస్తాయి. సో ఇక్కడైతే 3 గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాము. ఇందాక ఒక గ్లాస్ చూపించాం కదా, ఆ గ్లాస్ తోటి. సో ఇవి అయితే బాగా వేయించుకోనేయండి, పక్కన పెట్టుకోవాలి, వేయించాలి. తర్వాత ఇవి వేగిన తర్వాత పక్కన పెట్టుకున్న తర్వాత ఇవి లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి, మరీ ఏమి ఎర్రగా ఏమి వేయించొద్దు. ఇంకా ఇగోండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక బానట్లో పక్కనైతే చల్లారి పెట్టుకోవాలండి. తర్వాత మనం ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తో నిండా ఒక గ్లాస్ అయితే మినపప్పు, ఈ విధంగా అయితే ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని దీన్ని కూడా మనం బాగా వేయించుకోవాలి. మనం మినపప్పుని బాగా ఎర్రగా అయితే వేయించుకోవాలండి. అలాగే మనం మినపప్పు వేయించేటప్పుడు ఒక మంచి సువాసన వస్తుంది కదా, ఆ సువాసన వచ్చేంత వరకు కూడా మనము మినపప్పును వేయించుకోవాలి. అలాగే ఏ కలర్లోకి వచ్చిన తర్వాత ఆపేయాలో కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే మనం మినపప్పును వేయించుకోవాలండి. అప్పుడే మనకి మురుకులు చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఇంకా వేయించుకున్న తర్వాత వీటిని కూడా మనం పక్కన పెట్టుకోవాలన్నమాట, చల్లారబెట్టుకోవాలి. తర్వాత మనం ఇంకా ఇందాక ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, ఆ గ్లాస్ నిండా పెసరపప్పు అయితే తీసుకోవాలండి. ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటాయండి మనం పెసరపప్పు యాడ్ చేయడంతో కూడాను. సో ఇంకొంచెం ప్రోటీన్ కూడా యాడ్ అవుతుంది కదా మనకి. సో దీన్ని కూడా వేయించుకున్న తర్వాత లాస్ట్లో ఒక గ్లాస్ పుట్నా పప్పు అయితే తీసుకున్నామండి. మేమైతే శనగపప్పు అంటాం. ఈ శనగపప్పును కూడా లాస్ట్లో ఒకసారి, వీటినైతే ఎక్కువ వేయించబడలేదు, పెసరపప్పుతో పాటు లాస్ట్లో ఒకసారి అలా వేయించేసి వీటన్నిటిని కూడా మనము ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా బియ్యము మినపప్పు, వాటిలో అయితే వేసేసుకొని వీటంతా కూడాను చల్లారబెట్టుకోవాలండి. చూడండి, వీటిలో అయితే అంతా వేసేసాను. చూడండి, ఫస్ట్ అయితే బియ్యం వేయించుకున్నాం. బియ్యం అయితే 3 గ్లాసులు తీసుకున్నాం. తర్వాత మినప్పప్పు, పెసరపప్పు, శనగపప్పు అన్నీ ఒక్కొక్క గ్లాస్ అయితే తీసుకున్నామండి. తర్వాత దీంట్లోకి మనకి ఇదిగోండి, ఇది అయితే వామ్ అయితే కొంచెం తీసుకున్నాము. బాగుంటుంది కదా, మన డైజెషన్కి కూడా చాలా బాగుంటుంది. సో వామును అయితే తీసుకొని దీన్నంతా కూడా మనం చల్లారి పెట్టుకోవాలండి. ఫస్ట్ బాగా చల్లారిన తర్వాతే మీరు మిక్సీకైనా వేసుకోవచ్చు, లేదంటే బయట పిండి మిల్లు దగ్గరైనా వేయించుకోవచ్చు అండి. నేనైతే పిండి దగ్గర బయట ఆడించుకొని వచ్చాము. సో ఇదిగోండి, దీన్ని అయితే బాగా నేను ఫస్ట్ చల్లారబెట్టేసి బయట పిండినైతే రైస్ ఫ్లోర్ దగ్గర బాగా మెత్తగా అయితే ఆడించాలండి. ఇంకా తర్వాత దీన్ని కొంచెం మెత్తగా లేకపోతే జల్లెడైతే పట్టుకోవచ్చు, కానీ మేము బాగా మెత్తగా ఆడించుకొని వచ్చాం కాబట్టి ఇంకా జల్లెడ పట్టాల్సిన అవసరం లేదు. మనం మిక్సీకి వేసుకుంటే మాత్రం జల్లెడైతే పట్టాల్సి ఉంటుంది. ఇంక ఇదిగోండి, పిండిని ఇంకా పక్కన పెట్టుకొని ఇంకా ఇంకొక గిన్నెలో అయితే వాటర్ని అయితే వేడి చేసుకుంటున్నాము. తర్వాత అమూల్ బటర్ అయితే తీసుకున్నామండి. 200 గ్రామ్స్ అమూల్ బటర్ని కూడా ఇక్కడ హీట్ చేస్తున్నాము. ఒక పక్క ఆయిల్ బటర్ని అయితే ఇక్కడ మెల్ట్ చేస్తున్నాము. తర్వాత ఇంక ఈ పిండిలోకి మనం ముందుగా కొంచెం పసుపు, తర్వాత మనం కొంచెం చిల్లీ పౌడరు, ఇంక ఈ విధంగా సాల్ట్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే పసుపు, తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేసాము, రుచికి సరిపడా సాల్టు. తర్వాత అయితే ఇంకా చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసాను చూడండి. ఈ విధంగా అవన్నీ అందాజుగా మనకి పిండికి తగ్గట్టు యాడ్ చేసుకోవటమే. సో ఇక్కడైతే మిక్స్ చేస్తూ ఉన్నాం బాగా. ఇంకా ఇదంతా మిక్స్ చేసిన తర్వాత మనకి ఫస్ట్ మనము మెల్ట్ చేసాం కదా అమూల్ బటర్ని, సో ఈ బటర్ అంతా కూడాను దీంట్లోకి అయితే పోసేసుకోవాలండి. బటర్ యాడ్ చేయడం వల్ల చాలా బాగా క్రిస్పీగా వస్తాయండి. మనం తినేటప్పుడు గట్టిగా రాకుండా మురుకు చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే వస్తుంది. సో ఇక్కడైతే ఈ బటర్ అంతా కూడా ఫస్ట్ అయితే ఇంక ఈ విధంగా స్పూన్తో మిక్స్ చేసుకోవాలండి. తర్వాత మనం ఒక పక్క వేడి నీళ్ళు అయితే కాచి పెట్టుకున్నాం కదా, వేడి నీళ్ళు కలపడం వల్ల కూడా మనకి మురుకు బాగా క్రిస్పీగా అలాగే పిండి కూడా బాగా కలుస్తుందనమాట. సో ఇంకా వేడి నీళ్ళు కూడా ఇప్పుడంతా కూడా ఫస్ట్ బటరు అన్నీ వేసాం కదా, దీన్ని అంతా కూడా ఫస్ట్ బాగా మిక్స్ చేసి తర్వాత మనం కాచిపెట్టుకున్న కొంచెం గోరువెచ్చటి నీళ్ళనైతే ఈ పిండిలో అయితే పోసేసి కొంచెం కొంచెం పోసుకొని మనం చపాతీ పిండిని పిసుకున్నట్టుగా బాగా బ్యాటర్ని అయితే మిక్స్ చేసుకోవటమేను. బాగా మెత్తగా మనం చపాతీ పిండిని ఏ విధంగా చేస్తూ ఉంటామో అట్లా ఆ విధంగా ముద్ద అయ్యేంత వరకు కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ ఇంక ఈ విధంగా ఈ విధంగా అయితే రావాలండి. సో ఇంక లాస్ట్కి బాగా ముద్దలాగా అయితే రావాలి. ఇప్పుడు కొంచెం క్వాంటిటీ కాబట్టి ఒక రెండు పెద్ద ముద్దలాగా అయితే చేసాము. చూడండి, ఈ విధంగా అయితే మనం బాగా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలండి మురుకుకి, అప్పుడే మనకి బాగా వస్తుందన్నమాట. సో ఇంక ఇక్కడైతే ఆయిల్ అయితే పెట్టేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాతే మనం మురుకుని వెయ్యాలి. సో ఇక్కడైతే కొంచెం సేపు మూత అయితే పెట్టేసున్నాం ఆరిపోకుండా. ఇంకా ఆయిల్ హీట్ అయ్యేంత వరకు. ఇంకా అయితే ఇక్కడ ఆయిల్ హీట్ అయ్యింది. సో పక్కనైతే కొంచెం నీళ్ళు పెట్టుకోవాలి. ఇదిగోండి ఈ మురుకుది, ఇదైతే మా అమ్మకు కొంచెం కష్టంగా ఉంది. మా అమ్మ వేరేదైతే వాడేదండి మురుకులు చేసేది. ఇంక ఇక్కడ మా ఇంట్లో ఇదే ఉంది కాబట్టి ఇదైతే వాడుతుంది. సో అందుకని, లేదంటే మా అమ్మ ఇంకా బాగా షేప్గా మురుకులు అయితే బాగా ఈజీగా చేసేది. సో ఇది తనకి కొంచెము కొత్తగా ఉండి ఈ విధంగా అయితే కొద్దిగా వచ్చాయన్నమాట. సో ఇంక ఇక్కడైతే మురుకు వేస్తోంది చూడండి. చెప్పా కదా తనకి ఇది అలవాట్లేదు ఈ డిజైన్ మురుకులు చేసేది. మామూలుగా మనకి పాతకాలపుది ఉంటుంది కదా, అదైతే బాగా చేసేస్తుంది మా అమ్మ టకటక. అసలు 1 అవర్లో అయితే 2 కేజీల పైన పిండి కూడా చేసేస్తుందండి మా అమ్మ. సో ఇంక ఇక్కడైతే ఈ విధంగా మా అమ్మ మురుకులన్నీ వేసేస్తుంది చూడండి. ఇంకైతే మనకి మురుకు ఇంక బాగా కొంచెము హై ఫ్లేమ్లో ఫస్ట్ పెట్టి తర్వాత తగ్గించి మురుకునైతే మనము ఈ విధంగా కాల్చుకోవాల్సి ఉంటుందండి. బాగా కొంచెం రెడ్డిష్ వచ్చే ముందు దించామంటే తర్వాత మనకి కాలిన తర్వాత బాగా ఎర్రగా వస్తాయండి మురుకులు. సో ఇదిగోండి ఈ కలర్కి వచ్చిన తర్వాత మనము తీసేసి ఇంకా పక్కన పెట్టుకుంటే బాగా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. బాగా మురుకులు అన్నీ చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టుకోవాలండి. చల్లారక ముందు పెడితే మెత్తగా అయిపోతాయి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంక ఇక్కడైతే మురుకులు అయితే తీస్తోంది మా మమ్మీ. ఇంకా తర్వాత ఇంక ఈ మురుకులన్నీ పక్కన పెట్టుకొని మళ్ళీ మీకు ఈ విధంగా డైరెక్ట్గా నూనెలో వేసేది ఒకటి, లేదు కొంతమందికి బిగినర్స్కి రాకపోతే ఈ విధంగా గరిటెలో వేసుకొని గరిటెని చూడండి ఈ విధంగా అయితే మనము గరిటెలో ఈ విధంగా ఫస్ట్ తిప్పేసి తర్వాత దీన్ని ఈ విధంగా నూనెలో అయితే పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే కూడా మనము మురుకులు చేయొచ్చు. మనకి ఎంత అంటే చిన్న సైజు కావాలా పెద్ద సైజు కావాలా అది మన ఇష్టం కదా. సో ఈ విధంగా అంటే 2 టైప్స్గా డైరెక్ట్గా బానట్లో అయినా మీరు తిప్పేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. సో ఇంక ఈ విధంగా అయితే మనకి మురుకులు అయితే రెడీ అయ్యాయి ఫ్రెండ్స్, చాలా క్రిస్పీగా టేస్టీగా. సో వీడియో నచ్చితే please like, share, subscribe. Bye friends.